ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 17/12/2023 ఆదివారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపు ఈ రాశి వారికి ప్రయాణం అత్యంత అనుకూలం కనబడుతోంది. వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం. ఆదివారం పూట విద్య ఏంటండి? చాలాసార్లు చెప్పాను నేను. ఆదివారం మన రాష్ట్రాలకి అలాగే మన దేశానికి మాత్రమే సెలవు అనుకోకండి, మిగతా వాళ్ళకు కూడా సెలవు ఉంటుందన్నటువంటి భ్రమలో ఉండకూడదు మీరు. అలాగే మన రాష్ట్రాల్లో కూడా ఆదివారం సెలవు ఉండే అవకాశం లేదు అన్నిటికీ. కొన్ని కొన్ని ఉద్యోగాలు తప్పకుండా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఆ విషయాన్ని గుర్తెరిగి ప్రవర్తించండి. కాబట్టి కొన్ని ఇన్స్టిట్యూట్లు సండే రోజు ఉంటాయి, కొన్ని పరీక్షలు ప్రభుత్వ పరీక్షలు కూడా సండే రోజు జరుగుతాయి. కాబట్టి దీని గురించి అనవసరంగా కామెంట్ చేయకూడదు. అలాగే జాగ్రత్తగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఏదేమైనా ఈ రాశి వారికి ధనము, ఆర్థిక లాభము, ఆనందయోగము, విద్యాలాభము, ఉద్యోగ ప్రాప్తి, వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం, విదేశాలకి ప్రయాణం ఏర్పాటు చేసుకోవచ్చును, అనుకూలంగా ఉంటుంది. గొప్ప వ్యక్తులతో పరిచయం కలిసి వస్తుంది. బాధ్యతాయుతమైన వ్యక్తిత్వం వల్ల మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో కలిసి రావడం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో లాభాలు బ్రహ్మాండం కనబడుతోంది. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల అభివృద్ధి, రైతన్నలకి పంట లాభము, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోనూ, ధాన్యపు వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా కనబడుతోంది. సువర్ణ వజ్రాభరణాలు పొందుకునే అవకాశాలు, అలాగే డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి విద్యాలయ వ్యాపారంలోను, share market speculation, communities, crypto currency, bit coins, lottery level జూదం వల్లను ధనప్రాప్తి పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అలాగే 10 మందిలో గౌరవాన్ని పొందుకునే అవకాశం కనబడుతుంది. విద్యార్థులకి విదేశాలకి వెళ్ళగలిగే విద్యా సౌలభ్యం కూడా చాలా అనుకూలంగా కనబడుతుంది. తప్పకుండా ఈరోజు మీకు అత్యంత అనుకూలవంతమైన ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ వ్యాపారాదుల్లో కలిసి వచ్చేటువంటి శుభయోగం చెప్పవచ్చు. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా మంచి సానుకూలవంతమైన శుభయోగాలు, విద్య, ఉద్యోగ, వ్యాపార, ధనయోగ, ఆరోగ్య లాభం, వృత్తి ఉద్యోగాదులు ముఖ్యంగా ఇతరుల సహకారంతో మంచి ప్రయోజనాన్ని పొందుకోవడం, ధనయోగం, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల లాభం, రైతన్నలకి పంట లాభం, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో ధాన్యపు వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభము, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం, గొప్ప వ్యక్తులతో స్నేహం, విదేశీ ప్రయాణ లాభం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, కళాకారుల క్రీడాకారులకి అనుకూలవంతమైన శుభస్థితి. అలాగే విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు బలం కనబడుతున్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అభివృద్ధి, ఏదైనా నూతన వ్యాపార ప్రారంభం కూడా చేయవచ్చు. ఇతర వ్యాపార రంగాల్లో కూడా boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, మైన్స్, రాగి ఇత్తడి కర్మాగారంలోను, అలాగే ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం. వస్తులాభం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆస్తి పంపకాల్లో అనుకూలతలు పొందుకునే అవకాశం, నూతన వస్తు వాహనాదులు కొనుగోలు చేసే అవకాశం, విద్యాలయ అలాగే వ్యాయామ సంబంధ చిట్ ఫండ్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో ముఖ్యమైన వ్యక్తులతో కార్యాచరణ చేసేటువంటి అవకాశాలు బలం కనబడుతున్నాయి. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా కలిసి వచ్చేటువంటి రోజు చెప్పవచ్చు. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మిథున రాశి వారికి కాస్త ప్రయాణంలో జాగ్రత్తగా ఉండండి. అలసట, మద్యపాన సేవనం, బద్ధకం, నిద్ర లేమితనం వీటి వల్ల మీకు కొద్దిగా ఇబ్బంది కలగవచ్చును. జాగ్రత్త. వంటింట్లో ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. గర్భిణీ స్త్రీలు కూడా అప్రమత్తంగా ఉండండి. తడి నేల మీద జారి పడే ప్రమాదం కనబడుతోంది కాబట్టి జాగ్రత్త నుండి. ప్రేమ కలాపాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. విద్యార్థిని విద్యార్థులకి ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కనుక ఉంటే శ్రద్ధ, సమయపాలన ఉంటేనే మీకు విజయం, లేదా అనుత్తీర్ణులయ్యేటువంటి అవకాశం. ముఖ్యంగా ఒకవేళ మీకు పరీక్షలు ఉంటే వాయిదా వేసుకునే అవకాశం ఉంటే వాయిదా వేసుకోండి, లేదా మీరు కొద్దిగా ఇబ్బంది పడే సూచనలు ఎక్కువ కనపడుతున్నాయి, జాగ్రత్త. అలాగే ఆడపిల్లలు ఒంటరిగా బయటకు వెళ్ళకూడదు, ప్రమాదంలో పడే సూచనలు. జుగుప్సాకరమైన వీడియోలు షేర్ చేసుకోవడం వల్ల ఇబ్బందులు పాలయ్యే అవకాశం కనబడుతుంది, జాగ్రత్త. రైతన్నలు బ్రోకర్ల వల్ల మోసపోయే అవకాశం, అలాగే ధాన్యము తడిసిపోయేటువంటి సూచనలు కనబడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకపోవటమే మంచిదిగా చెప్పబడుతుంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, విద్యాలయ సంబంధ వ్యాపారంలోనూ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో, స్వర్ణకార వ్యాపారస్తులకి నష్టంగా చెప్పబడుతోంది. లాటరీల వల్ల, జూదం వల్ల ధన నష్టం ఎక్కువ కనబడుతోంది. ఎక్కడ కూడా పూచికత్తుగా సంతకాలు చేయకండి. అనవసర వ్యక్తులకి హామీలు ఇవ్వకండి. చాలా జాగ్రత్తగా ఉండండి. కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ముఖ్యమైనటువంటి వస్తువులు, ఫోన్స్, ల్యాప్టాప్స్ దొంగతనం జరిగే అవకాశం ఉంటుంది. కాస్త మీ వస్తువుల్ని జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నాన్ని చేయండి. ఏదేమైనా ఈరోజు శ్రీరామనామ అష్టోత్తరం చదువుకోవడం మీకు చాలా మంచిది. అలాగే దుర్గాదేవి ఆరాధన శుభాన్ని కలిగిస్తుంది. పాలు, బెల్లము, నల్ల నువ్వులు, మినుములు దానంగా చేసుకోవడం మంచిది. సూర్యనారాయణ స్వామి అష్టోత్తరం చదువుకోవడం కూడా మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఉదయం 7:39 నుంచి 8:06 వరకు, 10:03 నుంచి 10:59 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి అదృష్టయోగము, ధనము, లాభము, ఆరోగ్యము, ఐశ్వర్యము, విద్యాలాభము, కార్యసిద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో ఎదుగుదల, కళాకారుల క్రీడాకారులకి ఆనందయోగం, వస్తులాభం, వాహన యోగం, డ్రైవర్లకి పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ సంబంధ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి అనుకూలమైన శుభస్థితి. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, విద్యాలయ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం పుష్కలం కనబడుతుంది. చాలా మంచి ఆర్థిక, విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి తప్పకుండా పొందుకుంటారు. రాజకీయ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు. ఏదైనా ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి బ్రహ్మాండమైనటువంటి ప్రయోజనాలు. ఒకవేళ ఈరోజు మీకు 2 ఇంటర్వ్యూలు ఉంటే 2 ఇంటర్వ్యూలో మీరు కలుస్తూ పాల్గొంటారు. 2 ఇంటర్వ్యూలో మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక విషయాల వెసులుబాటు, పితృ సంబంధ వ్యక్తుల నుంచి ధనలాభం, మాతృ సంబంధ వ్యక్తుల నుంచి ధనలాభం, కోర్టులో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా కోర్టు బయట పరిష్కారం అవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు పొందుకోవడం.
ధనవృద్ధి, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ఎప్పుడో 10 ఏళ్ల క్రితం ధనం మీ చేతికి అందేటువంటి అవకాశం. వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత. విద్యాలయ వ్యాపారం, సినిమా రంగ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశం. చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, వ్యాయామ సంబంధ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, నర్సరీ తోటలు, పూజ ఆద్ర వ్యాపారం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి ధాన్య పంట వ్యాపారంలోనూ లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఆనందకరమైన స్థితి, వస్తువాహన సౌలభ్యంతో పాటుగా గొప్ప వ్యక్తులతో పరిచయం, రాజకీయ రంగంలో అత్యంత అనుకూల శుభస్థితిగా చెప్పవచ్చును. ఏ పనైనా సునాయాసంగా పూర్తి చేయే అవకాశాలు, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, ఆస్తి పంపకాల్లో ముఖ్యంగా మంచి అనుకూలవంతమైన శుభస్థితిగా చెప్పవచ్చును. మీరు అనుకున్నటువంటి వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈరోజు మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము, విద్యాలాభము, ఉద్యోగలాభము, శత్రునాశనము, మిత్రలాభము, బంధులాభము, వివాహయోగము, సంతాన యోగము, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటయ్యే సూచనలు బలంగా కనబడుతున్నాయి. ఆధ్యాత్మిక రంగంలో మంచి లాభం, తీర్థయాత్ర సేవన, విదేశీ పర్యటన కూడా మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ధనవృద్ధి, వ్యాపారపరంగా అభివృద్ధి, భాగస్వామి వ్యాపారంతో కలిసే అవకాశాలు, వ్యాపార భాగస్వామి వల్ల లాభం కూడా పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వరకు అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. విద్యాలయ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభాలు. Automobile, electronic, electrical, pharma, cement, iron, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి గౌరవము, ఆనందాన్ని పొందుకునే శుభతరుణం. ఈ రోజంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పవచ్చును. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారి కాస్త తొందరపాటుతనం, మద్యపాన సేవనం, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం కనబడుతోంది. అనవసరమైనటువంటి విషయాలు తలదూర్చకండి. హనుమాన్ చాలీసా పారాయణం, సూర్యనారాయణ స్వామి అష్టోత్తరం చదువుకోవడం, కందులు గోధుమలు దానంగా ఇవ్వడం మీకు మంచిది. భగవద్గీత పారాయణం మీకు అత్యంత శుభాన్ని కలిగిస్తుంది. 1 నుంచి 4 అధ్యాయాలు చదవండి. ఎవరికి కూడా ధనము కానీ వస్తువు కానీ వాహనం కానీ అరువుగా ఇవ్వకండి, నష్టము. కళాకారుల క్రీడాకారులకు ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు, అనారోగ్య సూచన కనబడుతోంది. ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి అనారోగ్యం కనబడుతోంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజా ఆద్ర వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, మత్స్యకారులకి మత్స్య సంబంధ విషయంలో నష్టాలు పొందుకోవడం, రొయ్యలు చేపలు చెల్లెవారి కష్టకాలం, రైతన్నలకి పంట నష్టం, బ్రోకర్ల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈవెంట్ మేనేజర్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, విద్యాలయ సంబంధ వ్యాపారంలో ఇబ్బందులు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోనూ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె ఉత్పత్తిదారులకి, స్వర్ణకార వ్యాపారస్తులకి కష్టకాలంగా చెప్పబడుతోంది. అనవసర ప్రయాణాలు, ఉద్యోగంలో నష్టాలు, ప్రభుత్వ ఉద్యోగస్తులు ముఖ్యంగా సెలవు రోజైనా సరే లంచం పుచ్చుకోవడం వల్ల మీరు జైలు పాలవ్వడం ఖాయము, జాగ్రత్త. ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం బెంచ్ మీదకి మారబోతోంది. లేదా తొందరపాటు నిర్ణయాలతో మీరు ఒక సంస్థ నుంచి మరో సంస్థకి మారాలన్న తపన మీకు నష్టాన్ని కలిగించవచ్చు, జాగ్రత్త. అనేక రకాల రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం కూడా కనబడుతోంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో నష్టాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానం జరిగే సూచనలు కనబడుతున్నాయి. ఆర్థిక నష్టం కూడా కనబడుతోంది. తస్మా జాగ్రత్త. విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించడం చాలా మంచిది. పెద్దల మాట వినే ప్రవర్తించండి. కుటుంబపరమైనటువంటి చికాకులు కూడా ఉన్నాయి. సమస్యలు కొద్దిగా జటిలమయ్యేటువంటి సూచన కనబడుతోంది, జాగ్రత్త. ఏదేమైనా రాశివారు భగవద్గీత పారాయణ చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. వీరికి ఉదయం 6:13 నుంచి 8:06 వరకు, తిరిగి మధ్యాహ్నం 1:48 నుంచి 2:41 మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకర ప్రయత్నాన్ని చేయండి, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. బంధులాభం, మిత్ర సౌఖ్యం, ఆనందయోగం, ఐశ్వర్యం, రుణ విమోచనం, రోగనాశనం, విద్యాలాభం, ఉద్యోగలాభం, వస్తులాభం, వాహనయోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు ఆదరణ.
నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సినిమా రంగ వ్యాపారంలోను, కళాకారుల క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే అవకాశం. రాజకీయ నాయకులకి మంచి పదవి లభించవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభం. సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోనూ, ధాన్యపు వ్యాపారంలో కూడా మంచి లాభాలు. స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోనూ, వ్యాయామ సంబంధ వ్యాపారంలోనూ, విద్యాలయ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి లాభం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అదృష్టయోగం. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. తప్పకుండా అనుకున్నది సాధించగలిగే అవకాశాలు. ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ, వ్యాపారాలు కలిసి రావడం, విదేశీ ప్రయాణం మీకు శుభాన్ని కలిగిస్తుంది. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చును. ఈ రాశి వారికి అంతా కూడా అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాక్చాతుర్యం, వాహనయోగం, విద్యాలాభం, కుటుంబ సౌఖ్యం, ధనవృద్ధి, కార్యసిద్ధి, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అనుకూలవంతమైన శుభయోగం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, ప్రాంగణ నియామకాల్లో ఉద్యోగం ఖాయము, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. ధనయోగము, ఐశ్వర్యము, అలాగే విదేశాలు వెళ్ళే ప్రయత్నంలో మంచి విజయాన్ని సాధించడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, విద్యాలయ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి సినిమా రంగ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజ ద్రవ్యాల వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. బంధుమిత్రుల సమాగమం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆనందకరమైన సంపద, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. తప్పకుండా మీకు ఈరోజు శుభవార్త శ్రవణం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యాన్ని పొందుకోగలిగేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మకర రాశి వారికి అదృష్ట యోగం, చాలా మంచి శుభకార్యము, కార్యసిద్ధి, వజ్ర సువర్ణాభరణ ప్రాప్తి, కొత్త కాంట్రాక్ట్ లభించే అవకాశం, ఆర్థిక పరిపూర్ణత, రుణ విమోచనం, రోగనాశనం, సంతాన లాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, వాహనయోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత, వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకోవడం, మానసిక స్థైర్యము, ధైర్యము. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆదరణ. రాజకీయ రంగంలో కలిసి రావడం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లె వారికి అభివృద్ధి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ వారికి కూడా మంచి లాభాలు పొందిన అవకాశం. స్వర్ణకార వ్యాపారస్తులకు అదృష్టయోగం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో మంచి ఉన్నతమైన వ్యాపార ధనలాభం. వాక్చాతుర్యం అందరినీ ఆకట్టుకోవడం, ప్రతి పనిలో పరిపూర్ణమైనటువంటి శుభయోగాన్ని పొందుకోవచ్చును. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వస్తు నష్టము, ప్రయాణ భంగము, లేనిపోని అపవాదులు, ఇతరుల మీద నిందారోపణ లేదా అతిగా ఆలోచించడము, లేనిపోని విషయాల గురించి చర్చ అనవసరంగా చేయడము, అది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. మౌనము సదా శ్రేష్టం. అనవసరమైన అల్పమైన విషయాల గురించి గాలికి పోయేటువంటి కంపెనీ మనం అతికించుకోవడం మంచిది కాదు, జాగ్రత్త. దుష్టులు చాలామంది ఉన్నారు. మీ చుట్టుముట్టిన వాళ్ళందరూ కూడా మీ మాట వినని వాళ్ళు ఎక్కువ ఉంటారు. మీ మాటకి ఎదురు చెప్పేవాళ్ళు కానీ, మీ మాట వినని వాళ్ళు కానీ, అనవసరమైనటువంటి వ్యాపకాల్లో ఉండేవాళ్ళు కానీ, లంచాలు ఇవ్వడానికి రెడీగా ఉండేవాళ్ళు కానీ, లంచం తీసుకోమని ప్రోత్సహించే వాళ్ళు కానీ మీ చుట్టూ ఉంటారు. కనుక జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో కానీ, ఉద్యోగ సంస్థల విషయంలో కానీ, విద్యార్థిని విద్యార్థులు కానీ, తోటి విద్యార్థులు కానీ జాగ్రత్తగా ఉండండి. పోటీ పరీక్షలు ఏమైనా ఉంటే మీరు మాత్రమే రాయండి. సొంత నిర్ణయాలు తీసుకోండి, ఇతరుల మీద ఆధారపడకండి. లాటరీల వల్ల, జూదం వల్ల ధన నష్టం, అందులో పెట్టుబడి పెట్టకండి. ఎవరితో కూడా అతి చనువుగా మాట్లాడకండి. దుర్వ్యసనాలు మీకు ఎక్కువగా, అంటే పర్యవసనాలు ఇబ్బందికరంగా ఉంటాయి. దుర్వ్యసనాలు అలవాటు పడే అవకాశం ఉంటుంది కనుక జాగ్రత్తగా ఉండండి. మిత్రులే శత్రువులుగా మారే అవకాశం, సొంత వాళ్లే మిమ్మల్ని నష్టం చేసే అవకాశం కనుక జాగ్రత్తగా ఉండడం మంచిది. రాజకీయ నాయకులు మోసపోతారు. సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది పొందుకోవడం, మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు, రొయ్యలు చేపల చెల్లెల వారికి నష్టం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నష్టం, రైతన్నలకి పంట నష్టం, పూలు పళ్ళు కూరగాయలు ధాన్య పంటల వారికి, అలాగే సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో ఇబ్బందులు, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ సంబంధం, విద్యాలయ సంబంధ వ్యాపారంలో నష్టాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో స్వర్ణకార వ్యాపారస్తులకు కూడా నష్టాలు పొందుకునే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. లేనిపోని అనవసరపు వివాదాలు, కుటుంబ పరిస్థితి చిన్న భిన్నంగా ఉండబోతున్నాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఉద్యోగంలో కూడా కొద్ది ఇబ్బంది, విదేశీ ప్రయాణం కూడా మీకు మంచిది కాదు. ముఖ్యమైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం కనబడుతోంది. తస్మాత్ జాగ్రత్త. ఈ రాశి వారికి ఇదంతా వ్యతిరేక ఫలితాలు. భగవద్గీత పారాయణం 7 నుంచి 11 అధ్యాయాలు చదవండి, మంచి ప్రయోజనం. అలాగే సూర్య నమస్కారాలు చేసుకోవడం, గోధుమలు దానంగా ఇవ్వడం, ఎర్ర వస్త్రాన్ని దానంగా ఇవ్వడం, ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఈ రాశి వారికి ఉదయం 9:17 నుంచి 10:06 వరకు, తిరిగి 10:53 నుంచి 12:02 వరకు శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 8 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారికి బ్రహ్మాండమైనటువంటి అదృష్ట యోగము, వాహన యోగము, ధనయోగము, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, రుణ విమోచనం పొందుకునే అవకాశం, రావలసిన ధనము చేతికి అందుకునే శుభయోగం. విదేశీ ప్రయాణం లాభాన్ని కలిగిస్తుంది. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. గొప్ప వ్యక్తులతో పరిచయం మీకు మంచి లాభాన్ని కలిగించబోతుంది. మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, ఆనందకరమైన సంపద, పిల్లల విషయంలో శుభవార్త వినడం, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. ధనవృద్ధి, కార్యసిద్ధి, విద్యార్థిని విద్యార్థికి మంచి విద్యాలాభం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో విజయం ఖాయం. అలాగే కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, సోదరిమణులతో అనుకూలత, ముఖ్యంగా ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి ధాన్య పంటల వ్యాపారంలో కూడా లాభము, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి వ్యాయామ సంబంధ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, అలాగే ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకునే శుభయోగాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చును. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 2, 4 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.